నిరంతరం సామాజిక సేవా కార్యక్రమాల్లోనే మునిగితేలే విశ్రాంత ఉద్యోగస్తురాలు బండ శకుంతల వచ్చే శాసనసభ ఎన్నికల్లో చొప్పదండి నుండి పోటీ చేయాలని భావిస్తున్నారు. కరీంనగర్ కేంద్ర గ్రంథాలయ సంస్థలో గ్రంథపాలకురాలిగా పనిచేసి పదవీ విరమణ పొందిన శకుంతల గంగాధర మండలం కొండనపల్లికి చెందినవారు. డ్వాక్రా గ్రూప్ల ఏర్పాటు, రాత్రి పాఠశాలల నిర్వహణ, స్లమ్ ఏరియాల్లో పొగలేని పొయ్యిల పంపిణీ, కుటుంబ నియంత్రణ, ఆదర్శ వివాహాలు, విద్యార్థులకు ఉచిత కోచింగ్ లాంటి అనేక కార్యక్రమాలు నిర్వహించిన ఆమె తన సేవా కార్యక్రమాల విస్తృతికి రాజకీయాలు సరైనవని భావించి పోటీకి సిద్ధమవుతున్నారు.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సామాజిక సేవ అంటే చాలా ఇష్టం. సమాజ సేవ చేయడంలో ఉన్నంత తృప్తి మరి ఎందులోనూ కూడా దొరకదని నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను. సమాజ సేవ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా ఈ నా మాటలను తప్పకుండా ఆచరిస్తారు. వాళ్లకు కూడా తప్పకుండా సమాజ సేవలో ఉన్న తృప్తి ఏమిటి అనేది తప్పకుండా తెలియ తెలుస్తుంది. నా క్వాలిఫికేషన్
మీరు ఇంతకుముందు ఏమైనా సోషల్ యాక్టివిటీ చేసిండ్రా?
నేను చేశానండి. గత ముప్పై సంవత్సరాల నుండి కూడా నేను ప్రజల మధ్యలో ఉన్నాను. ఉద్యోగం చేసుకుంటూ కుటుంబ బాధ్యతను నిర్వహించుకుంటూ కూడా నేను సమాజ సేవకే ఎక్కువ అంకితమయ్యానని తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తొంభై ఎనిమిదిలో నేను డ్వాక్రా గ్రూప్లను ఏర్పాటు చేశాను సార్. అప్పుడు కలెక్టర్, కరీంనగర్ జిల్లా కలెక్టర్ మీనా గారు ఉండిరి. వారి సమక్షంలో నేను ఐదు వందల గ్రూపులను ఏర్పాటు చేశాను. కరీంనగర్లో ఉన్న చాలా వాడలలో, వీధులలో నేను మహిళా గ్రూపులను ఏర్పాటు చేసి వారి సమక్షంలో నేను పాస్బుక్లను కూడా ఐఓబి బ్యాంకులో ఒక్కొక్క గ్రూప్లో ఒక ట్వంటీ మెంబర్స్ని అట్లా చేసి ఒక ఒక ఫిఫ్టీ గ్రూప్స్ వరకు నేను వారి చేతుల మీదుగా పాస్బుక్లను కూడా ఇప్పించడం జరిగింది. అప్పుడు ప్రభుత్వంలో కూడా ఈ డ్వాక్రా గ్రూప్ అనే మాటే లేదు. ఇది డ్వాక్రా గ్రూప్ అని నాకు తెలియదు. కొంతమంది మీ స్నేహితులము కలిసి గ్రూప్లను ఏర్పాటు చేసుకొని ఇది మొత్తంగా ఉంటే ఒకరికొకరంతో చేదోడు వాదోడుగా సహాయం చేసుకున్నట్టు ఉంటుంది అని ఏర్పాటు చేశాం సార్ ఈ గ్రూప్ని. సార్ అప్పుడు కలెక్టర్ గారు దేవబ్రత కంట గారు ఉండిరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. అప్పుడు ఫస్ట్ కలెక్టర్గా వారు వచ్చి వచ్చినప్పుడు అదే ఇయర్ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లను చేపట్టారు. అదే ప్రాజెక్టు ప్రోగ్రామ్ తీసుకున్నారు వారు. అప్పుడు నేను సోషల్ వర్కర్గా ఉన్నాను కనుక నన్ను పిలిచారు వాళ్ళు. వారు పిలిచి, మేడం మీ వంతుకు మీరుగా ఒక నూట యాభై ఆపరేషన్స్ చేయాలి, చేస్తే మీకు నేను మీ మహిళా మండలికి నేను కొంత సేవ చేస్తాను, ఫండ్ ఇస్తానని అన్నారు. అంటే ఫండ్ మా మహిళా మండలికి ఫండ్ ఏం అక్కర్లేదు సార్, కానీ మా మా గ్రూపులో ఉన్నటువంటి మహిళలకి ఆర్థికంగా వాళ్ళు ఏదైనా ఒక పనిని కల్పించే అవకాశాన్ని ఇవ్వండి అని నేను అడగడం జరిగింది. అప్పుడు నేను ఒక ఫైవ్ హండ్రెడ్ ఆపరేషన్స్ చేయించానండి నేను కరీంనగర్లో. ఎవరు స్టెప్ కార్ సీఈఓ రాజారాం గారు ఉన్నారు, అప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అక్రముల్లా ఖాన్ గారు ఉన్నారు, ఆ తర్వాత డిపిఆర్ఓ పబ్లిక్ రిలేషన్ ఆఫీస్లో బాలగంగాధర్ తిలక్ గారు ఉన్నారు, ఆ తర్వాత ఎస్సీ కార్పొరేషన్ ఈడీ యాకూబ్ అలీ గారు ఉన్నారు. వీళ్ళందరితోనూ స్టెప్ కార్ మన ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో మన బాల ప్రసూన మేడం గారు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా నేను సహకరించి వాళ్ళ ఐదు వందల ఆపరేషన్లు నేను స్వయంగా చేయించానండి. అంతేకాకుండా గోదావరి ఖనిలో కూడా నూట డెబ్బై ఐదు ఆపరేషన్లను మేము సక్సెస్ఫుల్గా చేయించి చేతబట్టాం. ముప్పై సంవత్సరాల నుండి సమాజాన్ని చూస్తున్నా. సమాజంలో ఒక సమాజం ఏం కోరుకుంటుంది అని అంటే ఒక మంచి లీడర్ను కావాలని కోరుకుంటుంది. నేను లీడర్ అవుదాము అని ముప్పై సంవత్సరాల నుండి నాకు ఏ ప్లాను లేదండి. కానీ నేను ఒక విద్యార్థుల మధ్యలో అంటే యువత మధ్యలో ఎక్కువ నేనున్నాను. యువత ఏం కోరుకుంటుంది అని అంటే వాళ్ళ జీవితాన్ని కోరుకుంటుంది. ఆ జీవిత ఆశయం ఎలా ఉంది అని అంటే వాళ్ళు కేవలం ఉద్యోగం, ప్రభుత్వం ఇచ్చే ఉద్యోగాలు మాత్రమే వాళ్ళకి తెలుసు. కానీ ప్రభుత్వేతర ఉద్యోగాలు కూడా ఎన్నో ఉంటాయనే విషయం యువతకు తెలియదు. మరి యువతకు అలాంటి విషయాన్ని తెలియజేయాలి అని అంటే ఒక మంచి స్వచ్ఛమైన లీడర్ను కోరుకుంటుంది వాళ్ళు, సమాజం కోరుకుంటుంది. నేను ఒక coaching centre, new Shanti Niketan coaching centre పెట్టాను. కోచింగ్ సెంటర్ పెట్టి పిల్లలకి కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే కోచింగ్ ఇచ్చాను. థౌజండ్ రూపీస్కి ఇచ్చాను. ఏమీ లేదు అంటే కూడా ఫ్రీగా కోచింగ్ ఇచ్చాను. విఆర్ఓ కానీ, కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, గ్రూప్ ఫోర్త్ కానీ, బ్యాంకింగ్ కానీ, ఆ తర్వాత ఐసెట్, ఇట్లాంటివన్నీ కూడా పేద పిల్లలకు అందరికీ కూడా నేను ఫ్రీ సర్వీస్ చేశానని చెప్పుకోవడానికి నేను గర్విస్తున్నాను. చొప్పదండి నుండి నేను ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నానంటే అన్ని విధాలా నాకు అర్హత కలిగి ఉంది. నేను వాళ్ళందరికీ ఇదివరకు చేసిన నాయకుల అందరికంటే కూడా నేను సమాజ సేవలో ముందున్నా, నాకు అర్హతలు కూడా ఉన్నాయి, నేను స్థానికురాలిని కనుక నన్ను నన్ను చొప్పదండి నియోజకవర్గం తప్పకుండా ఆశీర్వదిస్తుందనే నేను కోరుకుంటున్నా. కనుక నేను చొప్పదండిలో కూడా వృద్ధులకు చేతికర్రల పంపిణీ చేశాను, హెల్త్ క్యాంపులు పెట్టాను, స్కూల్లో పిల్లలకు పుస్తకాల పంపిణీ చేశాను, ఆ తర్వాత కొన్ని స్కూళ్ళకు డిక్షనరీలు ఇచ్చాను. ఇలాంటి ప్రాజెక్ట్స్ నేను ఎన్నో ప్రోగ్రామ్స్ ఎన్నో చేశాను. ఇవన్నీ కూడా అప్పుడు నేను చేసినప్పుడు నా లోపల ఈ రాజకీయంగా నేను ముందుకు వస్తానని నేను అనుకోలేదు. కానీ ఇవాళ అవకాశం ఉంది కనుక, ఒక మహిళగా మహిళగా నాకు అవకాశం ఉంది కనుక నేను తప్పకుండా, అది ఆల్రెడీ ఇదివరకు మహిళకే ఇచ్చారు చొప్పదండి నియోజకవర్గం, ఇప్పుడు కూడా ఏ ప్ర ఏ పార్టీ అయినా కూడా మహిళలకే ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. మీనా గారు ఐడియల్ లేడీ అని సభాముఖంగా అనడం జరిగింది. ఆ తర్వాత స్వచ్ఛంద సంస్థలు మహిళా సేవా రత్న అనే అవార్డు ఇచ్చారు. ఈ అవార్డ్స్ను చూసి నాకు Ambedkar fellowship award, national award గ్రహీత అనే అవార్డు కూడా నాకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అవార్డులు నేను తీసుకుంటుంటే నా లోపల ఉత్సాహం రెట్టింపైంది. సమాజ సేవ చేస్తే ఇలాంటి గొప్ప గుర్తింపులు కూడా ఉంటాయి కదా ప్రజలతో పాటు అని అనుకున్నాను. అంతేకాకుండా నాకు అన్ని సంఘాలతో కూడా, అన్ని సంఘాలలో కూడా నాకు మెంబర్షిప్ ఉంది. నేను అన్ని సంఘాల వాళ్ళ సమావేశాలకు కూడా నేను హాజరవుతా. అన్ని సంఘాలతో నేను చాలా చక్కగా స్నేహ ఒక స్నేహభావంతో మెలుగుతాను. అంతేకాకుండా నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా నేను ఎక్కడెక్కడైతే క్యాంపులు చేశానో అక్కడక్కడ ప్రజలందరూ కూడా అమ్మ మీలాంటి లీడర్ కావాలి, మీరు రాజకీయాల్లోకి వస్తారా అని అడిగిన సంబ సందర్భాలు కూడా ఉన్నాయి. మీరు ఆశీర్వదిస్తే నేను తప్పకుండా వస్తానని కూడా కొన్ని గ్రామాలలో చెప్పడం జరిగింది. వాళ్ళ స్ఫూర్తితోనే నేను నిజంగా నేను ఇవాళ ఒక నాయకురాలుగా రావాలని అనుకుంటున్నాను. ఏ నాయకులు కూడా ఇలా వచ్చి మాకు హెల్త్ క్యాంపులు పెట్టడం కానీ, స్కూళ్ళలో పిల్లలకు పుస్తకాలు ఇవ్వడం కానీ ఇట్లాంటి ఎవరు కూడా చేయలేదు. మాకు ఇట్లాంటి మంచి మాటలు కూడా చెప్పలేదు. కనుక మీలాంటి వాళ్ళు వస్తే బాగుంటుంది, మీరు తప్పకుండా రావాలి, మీకు మా మద్దతు పూర్తిగా ఉంటుంది అని చెప్పేసి అటు యువత కూడా ఇటు వృద్ధులు కూడా నాకు అనడం జరిగింది. రోజు నేను ఒక డిసిషన్ తీసుకున్నా, రాత్రి పాఠశాల పెట్టాలి అని చెప్పేసి. అక్కడ చంద్రకళ అని సుభాష్ నగర్లో ఒక గృహిణి ఉంటుంది. ఆమె మా స్కూల్లో పనిచేసేది. ఆమెను మా స్కూల్కి చేర్పించి ఆమెకు మూడు వందల రూపాయలు ఇచ్చి నైట్ స్కూల్ పెట్టించిన. అప్పుడు గవర్నమెంట్ ఇంకా నైట్ స్కూల్ స్టార్ట్ చేయలే. అట్లా అక్కడ సుభాష్ నగర్లో పెట్టించిన అదే స్కూల్ని కట్టారాంపూర్లో కూడా పెట్టించిన. మహిళల కోసం కుట్టు శిక్షణ కేంద్రాలు నా స్వయంగా నా సొంత డబ్బుతోని కుట్టు శిక్షణ కేంద్రాలను పెట్టించిన. ఒక వెయ్యి పొగలేని పొయ్యిలు స్లమ్ ఏరియాలలో వేయించిన. ఒక వెయ్యి పొగలేని పొయ్యిలు. ఎందుకు అనంటే ఇప్పుడు ఇప్పటి లీడర్లకు ఎందరికి తెలుసో ఎందరికి తెలియదో నాకు తెలియదు, కానీ పొగలేని పొయ్యిలు కరీంనగర్ చుట్టూ వేసినాం. చుట్టూ వేసి మహిళలకు కొంతనైనా కొంతనైనా ఆరోగ్యాన్ని మనం ఇవ్వాలి అని చెప్పేసి మేము పొగలేని పొయ్యిలు వేస్తే ఎందరో సంతోషపడ్డారు. కట్టెలు కట్టె పొయ్యిల కర్రలు కూడా మాకు ఆదా అవుతున్నాయి, తర్వాత పొగ కూడా రావట్లేదు, ఆ తర్వాత మాకు ఒకే టైంలో అన్నము కూరలు రెండయి మాకు టైం కూడా సేవ్ అవుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. ప్రతి ఇంటికి పదిహేను రూపాయలు పొయ్యి ఖర్చు, ఆ పదిహేను రూపాయలు కూడా లిడ్ క్యాప్ వాళ్ళకు నేనే కట్టిన, నేనే కట్టి నేను పొయ్యిలు అని కూడా వేయించిన. ఆ రోజులలో అప్పటి నుండి కూడా నేను సంఘ సేవలోనే ఎంతో సంతోషంగా ఉన్నా. అంతేకాకుండా కట్టారాంపూర్లో మేము ఒక ఆదర్శ వివాహం కలెక్టర్ గారు దేవబ్రత కంఠ గారు ఉన్నప్పుడు వారి సమక్షంలో ఆదర్శ వివాహాలను కూడా చేశాను. అప్పుడు నన్ను ఆదర్శ మహిళగా వారు నాకు ఒక గుర్తింపునిచ్చారు.
అంతేకాకుండా ఇంకా ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేసి, ఫ్యామిలీ కౌన్సిలింగ్ అంటే ఏదో తెలియదు ఇప్పుడు, అప్పుడు పంచాయతీలు అనేది, ఈ పంచాయతీలలో విసిగిపోయిన ఎన్నో కుటుంబాలకు నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇచ్చి, వాళ్ళు ఈ న్యూస్ కూడా చూస్తారు, చూసిన వాళ్ళందరికీ కూడా నేను తప్పకుండా గుర్తుకు వస్తా. ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తే నేను ఎన్నో కుటుంబాలని, కనీసం ఒక యాభై కుటుంబాలను నేను కలపడం కూడా జరిగింది. వాళ్ళు కోర్టు నుండి విడిపోయిన వాళ్ళు కూడా మా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్కి వచ్చి, రాజరాజేశ్వరి మహిళా మండలికి వచ్చి వాళ్ళు కలిసి వెళ్ళడం జరిగింది. అది నేను ఇవాళ చాలా గొప్పగా చెప్పుకుంటున్నాను. ఇలాంటి అవకాశం నాకు వస్తుంది అని చెప్పేసి కూడా నేను ఎప్పుడూ ఊహించలేదు. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా నేను రాజకీయాల్లోకి రావాలి అని అనుకోవడం, ఎలా ప్రొసీడ్ అవ్వాలి అని అనుకోవడం, ఇదంతటికీ కూడా నేను నాకు ఈ ఒక్క ఛానలే మీడియా సహకారం తీసుకుంటేనే ఇది నేను తొందరగా ప్రచారంలోకి వస్తాను, నా కార్యక్రమాలు కూడా తొందరగా ప్రచారం అవుతాయి, నేను చేసిన సేవా కార్యక్రమాలను ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తారని చెప్పేసి నేను మీడియా ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా ఎనభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నేను బడిబాట కార్యక్రమం చేశాను. అప్పుడు బడిబాట లేవు, ఇప్పుడు వచ్చినాయి బడిబాటలు. అప్పుడు బడిబాట లేదు. ఏ పిల్లలైనా కూడా చైల్డ్ లేబర్ చాలా ఉండేది, చైల్డ్ లేబర్ చాలా ఉండేది ఆ రోజులలో. ఎనభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నేను మా రాజరాజేశ్వరి స్కూల్ నుండి మహిళలను తీసుకొని, మహిళా మండలి ఉంది కనుక మహిళలను తీసుకొని నేను బడిబాట కార్యక్రమాలు కూడా చేసి ఎందరినో తల్లిదండ్రిని ఒప్పించి స్కూల్కి తీసుకొచ్చి చదివించిన పిల్లలు ఎందరో ఉన్నారు. వాళ్ళందరూ కూడా సుభాష్ నగరు, కిసాన్ నగరు, వీళ్ళ ఇక్కడ నుండి ఆ ఏరియాల నుండి వస్తే వచ్చిన పిల్లలు ఉన్నారు. చుట్టూ ఉన్న స్కూళ్ళలో కంటే నా స్కూల్లో బాగా రిజల్ట్ ఉండేది. నేను చాలా కష్టపడి చెప్పే చెప్పించేదాన్ని. పిల్లలందరూ కూడా ఇవాళ ప్రయోజకులై కూడా ఇప్పటికీ కూడా నన్ను రా రావడం, నా దగ్గరికి కలవడం, వెళ్ళడం జరిగేది. మొన్న గ్రూప్ టూ ప్రో ఎగ్జామ్ అప్పుడు కూడా అక్కడ నుండి ఇక్కడ నుండి పిల్లలందరూ గుర్తుపెట్టుకొని అమ్మ లైబ్రరీలో ఉంటుండ్రు కదా అని చెప్పేసి గుర్తుంచుకొని మరీ లైబ్రరీకి వచ్చి చదువుకున్న పిల్లలు కూడా, నా సలహా తీసుకున్న పిల్లలు కూడా ఉన్నారు. మొన్నటిసారి కానిస్టేబుల్ లాస్ట్ ఇయర్ అయిన కానిస్టేబుల్లలో ఎప్పుడు సిక్స్టీన్లో లైబ్రరీ నుండి నేను చేసిన సేవలకి లైబ్రరీ నుండి థర్టీ వన్ మెంబర్స్ కానిస్టేబుల్స్ అయినరు, ఫోర్ మెంబర్స్ ఎస్ఐలు అయినరు, ఫోర్ మెంబర్స్ గ్రూప్ టూగా సెలెక్ట్ అయినరు. వీళ్ళందరికీ కూడా నేను చాలా రిస్క్ తీసుకొని వాళ్ళకు ప్రైవేట్గా కూడా క్లాసులు చెప్పించాను. లైబ్రరీలో ఉన్నప్పుడు కూడా నేను ఒక డిజిటల్ లైబ్రరీ చేశాను. అప్పుడు నాకు నారదాసు లక్ష్మణరావు గారు, ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారు పిల్లలను ఉద్దేశించి నేను వారితో మాట్లాడడం, వారిని లైబ్రరీకి ఇన్వైట్ చేయడం జరిగింది. అప్పటికప్పుడు స్పాట్లో నాకు రెండు లక్షల రూపాయల పుస్తకాలను ఆర్డర్ ఇచ్చారు. వారు ఆర్డర్ ఇస్తే పిల్లలతో సెలెక్ట్ చేసిన చేసి పుస్తకాలు తెప్పించడం అనేది చరిత్రలో ఉండదు. కానీ నేను పిల్లలకే అధికారం ఇచ్చి పిల్లల్నే బుక్ స్టాల్లకు పంపించి పిల్లలతోనే పుస్తకాలు తెప్పించాను. అదేవిధంగా ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ గారు కూడా నాకు రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వాటితో కూడా పుస్తకాలు కొనుగోలు చేయడం జరిగింది. అలాగే నీతూ కుమారి ప్రసాద్ కలెక్టర్ గారు, కరీంనగర్ జిల్లా కలెక్టర్ నీతూ కుమారి ప్రసాద్ గారు కూడా వారు లైబ్రరీకి త్రీ టైమ్స్ విజిట్ చేయడానికి వచ్చి చాలా సంతోషపడ్డారు. నాకు ఫర్నిచర్ ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు, కంప్యూటర్లు ఇచ్చారు, ప్రొజెక్టర్ ఇచ్చారు. పిల్లల అభివృద్ధి కోసం కూడా నేను ఒక డిజిటల్ లైబ్రరీ చేశాను కరీంనగర్లో. ఇది ఇంతవరకు ఎక్కడ కూడా లేదు. Karimnagar digital library library digital library ఉంటుంది అని కూడా ఎవరికి తెలియదు. అది డిజిటల్ లైబ్రరీ అని నాకు కూడా తెలియదు. నాకు తెలియకుండానే అక్కడ అన్ని ఏర్పాట్లు చేసి ఇవాళ నేను మా డైరెక్టర్ గారి సమక్షంలో కూడా నేను చాలా ప్రశంసలను అందుకున్నాను. ఇది ఇండియాలో, భారతదేశంలో డిజిటల్ లైబ్రరీ చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి గ్రంథపాలకురాలు మీరేనమ్మా అని చెప్పేసి మా డైరెక్టర్ గారు కూడా నన్ను పొగడడం జరిగింది. కనుక ఇన్ని సేవలు చేస్తున్న నేను ప్రజాసేవలో నేను ఒక పార్టీ నుండి కనుక వచ్చి గెలుపొందినట్టు అయితే నేను ఇంకా కూడా ఎన్నో సేవలను చేయగలుగుతానే ఆత్మవిశ్వాసం నాకుంది. కనుక నేను ఆ ఇంట్రెస్ట్తోనే నేను ప్రజల ముందుకు రావాలని అనుకుంటున్నాను. ప్రజా నాయకురాలుగా స్థిరపడాలని కూడా నేను అనుకుంటున్నాను. ప్రజాసేవలో నాకు ఎంతో అనుభవం ఉంది. ప్రజలకు ఏం కావాలి అనేది నాకు తెలుసు. ప్రజలు ఏం కోరుకుంటుండ్రు అనేది కూడా నాకు తెలుసు. ప్రజలు ఒక స్వచ్ఛమైన లీడర్ను కోరుకుంటుండ్రు, సమాజ సేవను గుర్తించే వ్యక్తులు కావాలని కోరుకుంటుండ్రు, ప్రజలపైన ప్రేమ, నమ్మకాలు, వారి అభివృద్ధి కోసం ఆరాటపడే లీడర్ను కావాలని కోరుకుంటుండ్రు. అలాంటి స్థానం నాకుంది, అలాంటి చరిత్ర కూడా నాకుంది. కనుక నేను ఆ చరిత్రలో నేను ఇంకా కూడా చరిత్రనే సృష్టించి నిరుద్యోగం అనేది లేకుండా యువతకు చేదోడు వాదోడుగా ఉంటానని నేను అందరికీ కూడా మనస్ఫూర్తిగా మాటిస్తూ మాటిస్తున్నాను. చొప్పదండి శాసనసభ అభ్యర్థిగా నేను చొప్పదండి నియోజకవర్గంలో అడుగు పెడుతున్నా పెడుతున్నాను. మీ అందరి సహకారంతో నేను ముందుకొస్తున్నా. మీరంతా కూడా మీ ఇంటి ఆడపడుచులా భావించి నన్ను హక్కున చేర్చుకొని ఆశీర్వదిస్తారని నేను పూర్తి స్థాయిలో నమ్ముతున్నా. గత ముప్పై సంవత్సరాల నుండి నాకు ఎలాంటి సహకారం లేకుండానే నేను సమాజ సేవలో ఉన్నా. ఇప్పుడు మీ పూర్తి సహకారం నాకు అందించినట్టయితే నేను సమాజ సేవలో మీ సమాజ సేవలో ముందుంటానని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నా. కనుక మీరందరూ కూడా నాతో సహకరించి నన్ను గెలిపిస్తారని నేను భావిస్తున్నాను.